హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను dosa avakaya ప్రిపేర్ చేశానండి. ఇవి ఏ సీజన్ అయినా కూడా మనం దోసకాయలు దొరుకుతాయి కాబట్టి చక్కగా ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఈ దోస ఆవకాయని వంట రాని వాళ్ళు కూడా చక్కగా ఎవరైనా కూడా చేసేయచ్చండి. అసలు ఇట్టే చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది ఈ dosa avakaya. మరి ఆ ప్రాసెస్ ఎలా చేయాలో ఏంటో చూసేద్దామా. మరి నెక్స్ట్ దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో, ఏం కావాలనేది ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను దోస ఆవకాయకి అరకిలో దోసకాయలు తీసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందండి. మార్కెట్ నుంచి తీసుకురాగానే దోసకాయలని శుభ్రంగా కడిగేసి చక్కగా క్లాత్ పెట్టి తుడుచుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. దోస ఆవకాయకి చెక్కు తీయకూడదండి, వీడియోలో చూపించిన విధంగానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఈ దోస ఆవకాయకి ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, ప్రతి దోసకాయ మనం కట్ చేసేటప్పుడు ఆవకాయ పెట్టే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలండి పీస్ని. ఎందుకంటే చేదుగా ఉంటాయి. ఆ విధంగా చూసుకోకుండా పెట్టేస్తే కనుక ఆవకాయ మొత్తం చేదుగా ఉంటుంది. ముందుగా దోస ఆవకాయకి కలుపుకోవడానికి ఒక పళ్ళెం తీసుకోవాలి. ఆ పళ్ళెంలోని దోస ఆవకాయకి ఎప్పుడు కూడా సమాన కొలతలు తీసుకుంటారు. ఇక్కడ నేను కారం ఒక కప్పు తీసుకున్నాను. అదే కప్పుతో ఆవుపిండి, వేయించిన ఆవుపిండి తీసుకున్నాను. అలానే సాల్ట్ నేను తగ్గించి తీసుకున్నానండి, తర్వాత సరిపోతే వేసుకోవచ్చు అలాగని చెప్పేసి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా చక్కగా చేత్తోనే మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ఆవుపిండి, కారం, సాల్ట్ కలుపుకోవడం వల్ల ఏంటంటే ముక్క అనేది కలిపేటప్పుడు చక్కగా ముక్కకు పడుతుందండి ఆవుపిండి, కారం, సాల్టును. లేదంటే ఇలా చేత్తో కలుపుకోకుండా ముక్క వేసామంటే అక్కడక్కడ ఉప్పుగా, కారంగా ఆవుపిండి తగులుతుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా కలిపేటప్పుడు ఇలా చక్కగా ముందు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దోసకాయలు వేసుకొని చక్కగా మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం కారం, ఆవపిండి తీసుకున్నామో అదే కప్పుతోని నేను ఒక కప్పు పప్పు నూనె తీసుకున్నాను. పప్పు నూనె తీసుకొని మరొకసారి ఈ ముక్కలు అనేవి బాగా కలుపుకోవాలి. ఈ నూనె మొత్తం ముక్కలు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకుంటే కనుక ముక్క అనేది బాగా ఊరి మంచి టేస్ట్ వస్తుంది. ఈ dosa avakaya one or two months కూడా ఉంటుందండి. ఇది ఎప్పటికప్పుడే మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఏ సీజన్లో అయినా సరే మనకి dosa avakaya దొరుకుతూనే ఉంటుంది. అప్పుడు ఎలాగైనా మనం దీన్ని రెడీ చేసుకోవచ్చండి. ఎక్కువ రోజులు నిలవ కాకుండా ఎప్పటికప్పుడే పెట్టుకుంటూ ఉంటే బాగుంటుంది ఈ ఆవకాయ.
ఈ దోస ఆవకాయని అప్పటికప్పుడు తినే కన్నా మరుసటి రోజు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే ఈజీగా న్యాచురల్గా ఎప్పుడంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరుసటి రోజుకి తర్వాత రోజుకి అలా టేస్ట్ అనేది ముక్క ఊరే కొలితే ఇంకా బాగుంటుంది. దోస ఆవకాయ మరి పప్పు, నెక్స్ట్ రసంలోకి, లేదంటే ఎప్పుడైనా కర్రీ లేనప్పుడు చక్కగా తినవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా ఒక బౌల్లో పెట్టేస్తున్నాను. ఈ దోస ఆవకాయకి మెయిన్గా కారం, పచ్చల కారం, నెక్స్ట్ ఏమో ఆవపిండి, సాల్ట్, దోసకాయలు ఉంటే విత్ ఇన్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. పెద్దగా దీనికోసం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు, అంత ఈజీ అండి పచ్చడి పెట్టడం. ఈ దోస ఆవకాయలోకి నిమ్మరసం కూడా పిండుకోవచ్చు, వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్లు. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని చక్కగా నేను మరుసటి రోజు ఎలా వచ్చింది అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, మరుసటి రోజు ఏ విధంగా అనేది ముక్క ఎలా ఉందనేది చూపిస్తాను. చూసారు కదండి వీడియోలోని నిన్న కలిపిన దానికి ఈ రోజుకి ముక్క ఎలా ఉంది అనేది. నెక్స్ట్ నేను వేసిన ఆయిల్ కూడా పైకి అబ్జర్వ్ కూడా చేసుకుంది. నెక్స్ట్ అన్నంలో కలుపుకొని తింటే వేడి వేడి అన్నంలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంది. నెయ్యితో తినేవాళ్ళు నెయ్యితో తినొచ్చు, లేదా అంటే ఆయిల్ వేసుకొని కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంది. Thank you for watching.